Hi, hello, నమస్తే, welcome back to exams tutorial. ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారాన్ని అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఈరోజు వచ్చిన ముఖ్యమైన అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. ఇక ముగిసిన కోడ్, ఇక ప్రక్షాళన మొదలయ్యే ఛాన్స్ అంటూ త్వరలో క్యాబినెట్ విస్తరణ, సంస్కరణలపై ఫోకస్, పరిపాలనలో వేగం పెంచనున్న కాంగ్రెస్ ప్రభుత్వం, అన్ని శాఖల్లో భారీగా బదిలీలు, రైతు రుణమాఫీకి సమాయత్తం, పెండింగ్ హామీలపై దృష్టి, రాబడి పెంపునకు ప్రణాళికలు, పూర్తిస్థాయి బడ్జెట్ రూపకల్పన రేవంత్ సర్కార్ దూకుడు అంటూ కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే చేపట్టబోయే పనులకు సంబంధించిన వార్తనైతే ఇవ్వడం జరిగింది. స్పెషల్గా రైతు రుణమాఫీపై ఫోకస్ పెట్టనుంది ప్రభుత్వం. కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం కూడా ఉంది. ఇటీవల ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీలను నెరవేర్చేందుకు ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ చేసి తీరాల్సిందేనని సీఎం చెబుతున్న నేపథ్యంలో దానికోసం నిధుల సమీకరణ, ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు వంటి అంశాలపై మంత్రివర్గం చర్చించనుంది. సుమారు నలభై రెండు లక్షల మందికి పైగా రైతులకు రుణమాఫీ సుమారు ముప్పై రెండు వేల కోట్ల నిధులను ఎలా సమకూర్చాలనే ఆలోచనలతో ప్రభుత్వం విధి విధానాలపై అధికారులు కార్యాచరణ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే చేపట్టబోయే పనులకు సంబంధించిన ఒక వార్తనైతే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే సాజావుగా గ్రూప్ వన్ పాఠశాలల్లో వసతులు మెరుగ్గా ఉండాలి అని సిఎస్ శాంతికుమారి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలు సాజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేయాలని సిఎస్ శాంతికుమారి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ నెల తొమ్మిదిన నిర్వహించనున్న Telangana public service commission group one preliminary పరీక్ష ఏర్పాట్లపై రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి గురువారం అన్ని జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్షించడం జరిగింది. రాష్ట్రంలో విత్తనాలు, ఎరువుల సరఫరా, మిషన్ భగీరథ, గ్రామాల్లో ఇంటింటి సర్వే, జిల్లాల్లో పాఠశాలలకు స్కూల్ యూనిఫామ్ల పంపిణీ తదితర అంశాలను సిఎస్ ప్రస్తావించారు. రాష్ట్రంలో గ్రూప్ వన్ ప్రిలిమినరీ పరీక్షలు సాజావుగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లు చేసినట్లు tspsc చైర్మన్ మహేందర్ రెడ్డి తెలపడం జరిగింది. ముప్పై ఒక జిల్లాల్లోని ఎనిమిది వందల తొంభై ఏడు పరీక్షా కేంద్రాల్లో జరగనున్న ఈ పరీక్షలకు నాలుగు లక్షలకు పైగా అభ్యర్థులు హాజరవుతున్నారని ఆయన పేర్కొనడం జరిగింది. పరీక్షలకు సాజావుగా నిర్వహించేందుకు జిల్లా అదనపు కలెక్టర్లతో పాటు ఒక పోలీసు ఉన్నత ఉన్నతాధికారి కూడా నోడల్ ఆఫీసర్గా వ్యవహరించనున్నట్లు తెలిపారు. ప్రతి ఇరవై కేంద్రాలకు ఒక రీజనల్ కోఆర్డినేటర్ను కూడా నియమించనున్నట్లు తెలుస్తుంది. ఇది గ్రూప్ వన్కు సంబంధించి గ్రూప్ వన్ ఈ నెల తొమ్మిదిన నిర్వహించనున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాలకు చల్లని కబురు అంటూ మరొక వార్తనైతే చూస్తున్నాం. నైరుతి ఋతుపవనాలు తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశించి చురుగ్గా కదులుతున్నాయి. వీటి ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లోని పలు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న ఐదు రోజుల పాటు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం హెచ్చరించింది. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలపడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ తెలుగు రాష్ట్రాలకు ఒక చల్లని వార్త అని చెప్పవచ్చు. ఇది ఈరోజు వచ్చిన న్యూస్ పేపర్లోని ముఖ్యమైన అంశాలు. ఇలాంటి మరిన్ని వార్తల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేసి మీ మిత్రులకైతే షేర్ చేయండి. Thank you for watching.